ఇద్దరు అగ్ర కథానాయకులు, ఒకరు మెగా హీరో అయితే మరొకరు నట సింహం. ఇద్దరు ఇద్దరే, ఇద్దరికి అభిమాన సంపద ఎక్కువే. దీంట్లో ఎవ్వరూ తీసిపోరు. వీరిరువురి చిత్రాలు అనేక సంవత్సరాల తర్వాత ఒకే రోజు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. ఒకరిది 150వ చిత్రం అయితే మరొకరిది 100వ చిత్రం. ఒకరి చిత్రం మెసేజ్ ఓరియంటెడ్ చిత్రం అయితే మరోటి హిస్టారికల్ మూవీ. Chiranjeevi చిత్రం Khaidi No 150 అయితే Balakrishna చిత్రం gautamiputra satakarni. ఈ రెండు సినిమాల దర్శకులు కూడా తక్కువ వారేం కాదు. ఒకరు సూపర్ హిట్ చిత్రాల దర్శకుడు వివి వినాయక్ అయితే మరొకరు విభిన్న కథాంశాలతో ప్రేక్షకులను రంజింపజేసిన దర్శకుడు క్రిష్. ఒక చిత్రంలో హీరోయిన్ కాజల్ అగర్వాల్ అయితే మరో చిత్రంలో అందంతో పాటు నటనను ప్రదర్శించగల శ్రియ. ఇన్ని ప్రత్యేకతలున్న రెండు చిత్రాలు 2017 సంక్రాంతి పర్వదినానికి తెలుగు థియేటర్స్ ను ఆక్రమించబోతున్నాయి. సరసమైన పోటీ అయినా సమవుజ్జీల మధ్య అయితేనే సరదాగా ఉంటుంది అంటుంటారు కదా, అలాంటి సరదాల సంక్రాంతిని మనం చూడబోతున్నాం. ఈ రెండు చిత్రాల ఆడియో ఫంక్షన్స్ కూడా ఒకటి విజయవాడలో మరొకటి తిరుపతి వెంకన్న సన్నిధిలో జరగబోతున్నాయి. Khaidi No 150 ఈ నెల 25వ తేదీ కాగా gautamiputra satakarni ఈ నెల 20, 24 తేదీల మధ్య ఉండబోతోంది. చూద్దాం, ఈ సంక్రాంతి మొనగాడు బాలయ్యో Chiranjeevo తెలియాలంటే మాత్రం సంక్రాంతి వరకు ఎదురు చూడాలి, తప్పదు.